చెరువు సంబంధించినటువంటి నకిలీ దందా ఏదైతే వెలుగొచ్చిందో అది ఆఫ్రికా నుంచి జనార్దన్ రావు విడుదల చేసినటువంటి మొదటి వీడియోలో జోగి రమేష్ పేరు రాలేదు. దాడి జరిగినప్పుడు ఈనాడు పేపర్ స్పందించలేదు. తొమ్మిదో తేదీ ఏడు ఎనిమిది మా గమ్ముగా ఉన్నటువంటి ఆ పత్రిక, పట్టించుకున్నటువంటి ఆ పత్రిక తొమ్మిదో తేదీ ఒక కథనం రాసింది. ఆ కథనంలో ఏమి రాసిందంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వారే ఆఫ్రికాలో ఈ దందా చేస్తున్నారు. ఇక్కడ కాదు, మొలకల చెరువులో ఇబ్రహీంపట్నం గురించి రాయాలి, ఆఫ్రికాలో ఈ దందా చేస్తున్నారు కాబట్టి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి బంధువులకి అంటగట్టడానికి ఒక కథనాన్ని రాసుకుంటూ వచ్చింది. అంటే ఒక పథకం ప్రకారం మిమ్మల్ని బయట వేసుకోవడానికి, మీ వాళ్ళని కాపాడుకునే దానికి, అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరకండించడానికి ఎంతకైనా దారుణమైనటువంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నా మీరు తప్పు చేసి అడ్డంగా బుక్ అయ్యి ప్రజల ముందు దోషులుగా నిలబడ్డటువంటి వ్యక్తులు దాని నుంచి తప్పించుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టేటువంటి అటువంటి దుర్మార్గానికి పూనుకున్నారంటేనే మీరు ఏమనాలో అర్థం కాలేదు. మీరే అన్నారు చంద్రబాబు నాయుడు నోటుకుండానే వచ్చింది, జయచంద్రారెడ్డి లాంటి కోవర్ట్లు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. నువ్వు టికెట్ ఇచ్చినటువంటి వ్యక్తి, మేము గతంలో కూడా ప్రెస్ మీట్ లో మాట్లాడాం, నువ్వు టికెట్ ఇచ్చినటువంటి వ్యక్తి, నేనేడను నమ్మలేనటువంటి వ్యక్తివి, నీ నీడను చూసి నువ్వు భయపడేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తి మాకు సంబంధించినటువంటి కోవర్టులకి ఆయన ఇచ్చాడని చెప్పి చెప్పి జయచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అని చెప్పి చెప్పి ఇటు ఎల్లో మీడియాలో, సోషల్ మీడియాలో అనేక రకాలుగా దాని మీద ఆయన ప్రచారం చేయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు అందరూ చెప్పాల్సింది రెండు సంవత్సరాలుగా ఇది నడుస్తుందని చెప్పడంలో మీ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, అధికారులు రెండు నెలల క్రితం అని అంటే మీరు రెండు సంవత్సరాల క్రితం అని చెప్పడానికి జోగి రమేష్ ని మంత్రిగా ఉన్నప్పుడే ఈ నకిలీ లిక్కర్ తయారైందనేటువంటి ఒక కలరింగ్ అవడానికి జనార్దన్ రావుతో చెప్పించడం వెనక ఉన్నటువంటి వాస్తవం ఇది అనేటువంటి ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి తమ వాళ్ళని రక్షించుకోవాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరికించుకోవాలా, ఎల్లో మీడియాని పోలీసుల్ని అడ్డం పెట్టుకుని ఏదో ఒక విధంగా దీంట్లో డైవర్షన్ పాలసీ పాల్పడతా. ఈరోజు మొత్తం వ్యవహారం ఒకసారి చూస్తే మూడో తేదీ నుంచి ఎల్లో మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, టీడీపీ నేతలు కానీ ఎన్ని కష్టాలు పడుతున్నారో, ఎన్ని ఆపసోపాలు పడుతున్నారో, ఏ విధంగా బయటకు రావాలనేటువంటి లక్ష్యంతో ఎన్ని కుట్రలు పడుతున్నారు అనేటువంటిది ఈరోజు ప్రజలందరూ గమనించారు. ప్రజలు మిమ్మల్ని చీకొట్టుకుంటున్నారు. ఈరోజు ఎంత దుర్మార్గమా, ఎంత దారుణమా, చేసినటువంటి పనికి సంబంధించి ఇదిగో తప్పు జరిగింది, మా ప్రభుత్వంలో తప్పు చేశాం, మా వాళ్ళు తప్పు చేశారు, మేము ఇది చేశామని చెప్పాల్సింది పోయి మీ వాళ్ళు చేసినటువంటి తప్పుని. కాబట్టి మా దగ్గర ఉన్నటువంటి ప్రశ్నలు కొన్ని సమాధానం చెప్పాల్సినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో ఈ నకిలీ వ్యవహారంలో మాతో పాటు ఎంతమంది అయితే చనిపోయారో అని ఈ రోజు పత్రికల్లో రాస్తున్నారో ఆ కుటుంబాలకు కూడా మీరు సమాధానం, మీడియాలో చూపిస్తున్నారో ఆ కుటుంబాలకు కూడా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు, పోలీసులు అందరు కలిసి ఒక కుట్రలు కుతంత్రాలు పన్ని దీనికి సంబంధించినటువంటి పలు కీలకమైనటువంటి ప్రశ్నలకు ఈరోజు సమాధానం ఇచ్చేటువంటి పరిస్థితిలో లేరు. జనార్దన్ రావుని అరెస్ట్ చేసి విచారించిన తర్వాత మీరు న్యాయస్థానంలో హాజరుపరిచారు. ఆయనకి నెల్లూరుకి సంబంధించినటువంటి నెల్లూరు జిల్లాకి రిమాండ్ విధించింది. రిమాండ్ రిపోర్ట్ లో ఎక్కడైనా జోగి రమేష్ పేరు ఉందా? ఆ రోజు మీ విచారణలో చెప్పి ఉంటే మీరు రిమాండ్ రిపోర్ట్లో జోగి రమేష్ పేరు ఎందుకు వెల్లడించలేదనేటువంటి దానికి మీరు సమాధానం చెప్పాలా? అదేవిధంగా ఏ రోజైతే జనార్దన్ రావు అరెస్ట్ అయ్యి వెళ్ళిపోయాడో, న్యాయస్థానం రిమాండ్ అయ్యి నెల్లూరు జిల్లాకు తరలించిందో, ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ వీడియో ఎట్లా బయటకు వచ్చింది? మీ దగ్గర వీడియో ఉంది కదా, ఆ వీడియోని ఇదిగో ఈ వీడియో ఆధారం అని చెప్పి చెప్పి మాకు ఈ విధంగా చెప్పాడని చెప్పి చెప్పి మీరు రిమాండ్ రిపోర్ట్లో రాయాలి కదా, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి కదా. అవన్నీ లేకుండా నెల్లూరు జైలుకి వెళ్ళిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు ఆ వీడియో ఎక్కడ వచ్చింది అనేటువంటి దాని మీద మీరు కనీసం ఈ రోజు విచారణ చేశారా అంటే వ్యూహాత్మకంగా మీరు మీ దగ్గర కూర్చోబెట్టి రాచమర్యాదలు చేసి ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తిని పిలిపించుకుని ఆయన రావడంతోనే అర్థమైంది, ఆయన రాకతోనే అర్థమైంది, ఓహో ఇదేదో కుట్రలో భాగంగానే ఆయన పిలిపించారు అని చెప్పి ఆయన ఏం దోషిగా రాలే, ఆయన ఏమో మామూలుగా దొరలాగానే వచ్చాడు, దొంగలాగా రాలేదు, నేరుగా వచ్చాడు, దిగాడు, మీరు రాచమర్యాదలతో తీసుకెళ్లారు, ఏం చెప్పాలనో పాపం బ్రీఫింగ్ ఇచ్చారు, దాని ప్రకారం ఎన్నిసార్లు తీశారు కానీ ఫైనల్ గా ఒక వీడియో తీసి రిలీజ్ చేయారు. మళ్ళీ దానికి సంబంధించినటువంటి ప్రాంప్టింగ్ ఒక ఆయన ఇస్తున్నాడు, ఆ వీడియోలో స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి మొదట మీ విచారణలో లేనటువంటి పేరు ఈ రోజు తీసుకొచ్చి దాని మీద ఈ రోజు దుష్ప్రచారం చేయడం, అదే విధంగా ఈ రోజు ప్రభుత్వ ఆదేశాలతోనే ఎక్సైజ్ అధికారులు ఆ రోజు మన నకిలీ గోడలకు సంబంధించినటువంటి ఆ ఇబ్రహీంపట్నంలో గోడలని తనిఖీ చేశామని చంద్రబాబు చెప్పాడు. చాలా గొప్పగా కూడా చెప్పుకున్నాడు ఆయన. ఈ రోజు మళ్ళా రెండో రోజు వచ్చేటప్పటికి మీ కథలో ఎందుకు మార్పు వచ్చింది? జనార్దన్ రావు మొదట చెప్పినటువంటి వీడియోలో జోగి రమేష్ ప్రస్తావన లేదు, ఇవన్నీ లేదు, మేమే పట్టుకున్నాం, మా ప్రభుత్వమే పట్టుకున్నదని చంద్రబాబు చెప్పాడు. రెండో దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైంది? ప్లేట్ ఫిరాయించి జోగి రమేష్ మమ్మల్ని అక్కడికి పెట్టమంటే మేము అక్కడికి ఆ నకిలీ మద్యాన్ని చేర్చాము, మీడియాని తీసుకొచ్చి జోగి రమేష్ మమ్మల్ని పట్టించాడు, ఎక్సైజ్ అధికారుల చేత పట్టించాడు, ముందుగానే ఎక్సైజ్ అధికారులని పట్టించాలని చెప్పి చెప్పి పథకం వేశాడు, ఆ పథకం ప్రకారం మేము లెక్కర తెచ్చాం. అంటే చంద్రబాబు నాయుడుకి సమాచారం లేదా? జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మాట్లాడలేదా? అధికారులతో మాట్లాడినప్పుడు అధికారులకు వాస్తవం తెలీదా? ఎవరు వచ్చి రైడ్ చేయించారు? అధికారులు చెప్తేనే కదా నువ్వు మా ప్రభుత్వంలో మా అధికారులపై మా రైడ్ చేయించారు, మా ప్రభుత్వం అంత సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పు చెప్పినటువంటి వాడు మరలా ఏదో ఒక విధంగా దీంట్లో నుంచి బయటపడాలి. ఎందుకంటే గబ్బు పట్టిపోయాం, భ్రష్టు పట్టిపోయాం, ఈరోజు మనం తలెత్తుకొని తిరిగేటువంటి పరిస్థితి కోల్పోయాం. కాబట్టి దీన్ని ఏ విధంగా బయటపడాలనేటువంటి డైవర్షన్లో భాగం తప్ప లేనటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తి జోగి రమేష్ అనేటువంటి వాడిని తీసుకొచ్చి మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మీరు దీంట్లో చొప్పించి ఏదో ఒక విధంగా మీ వాళ్ళని కాపాడుకోవాలనేటువంటి ప్రయత్నం కట్టుకథలతో ఈరోజు మీరు దొరికిపోయారనేటువంటిది వాస్తవం, నిజం. ప్రజలు మిమ్మల్ని నకిలీ మద్యంలో మీరు దొరికిన దానికన్నా, మీరు చేసినటువంటి తప్పుల కన్నా మీరు ఆడేటువంటి కట్టుకథల్ని చీకొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది ప్రజలు అనేటువంటిది గుర్తుంచు. ఆయన విదేశాలకు వెళ్ళిపోతే నాకు మూడు కోట్లు ఇస్తాను, రెండో ప్రశ్న చెప్తున్నాను నేను. విదేశాలకు వెళ్ళిపోతే మూడు కోట్లు ఇస్తానని చెప్పి చెప్పారు, మూడు కోట్లు తీసుకుని విదేశాలకు వెళ్ళాడు, ఇస్తానని చెప్పి చెప్పి వెళ్ళాడు. ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చాడు మళ్ళీ ఆయన? ఎవరు పిలిపిస్తే వచ్చారు? ఈ డీల్ ఆయన అయిందా లేదా? దాంట్లో ఏం చెప్పాడు? నాకు మూడు కోట్లు ఇస్తానని ఆయన చెప్పాడు. మూడు కోట్లకు సంబంధించి డీల్ పూర్తి కాకముందే ఆయన నేరుగా దిగబడ్డాడు కదా, ఇక్కడికి నేరుగా వచ్చేసాడు కదా. ఈ విషయాలు ఆయన పేరు బయటపడిన తర్వాత వారం రోజుల లోపలనే వచ్చేసాడు కదా. ఏమి ఎందువల్ల వచ్చాడు అనేటువంటి దానికి ఆధారం ఎవరు పిలిపిస్తే వచ్చారు, ఎవరు వస్తే వచ్చాడు? కాబట్టి ఆయన మూడు కోట్లు ఇస్తానంటే ఈయన పోయినటువంటి చెప్పినటువంటి మాట పూర్తిగా అవాస్తవమా కాదా? వాస్తవం అయితే ఆయన ఆఫ్రికాలో ఉండి నేను మూడు కోట్లు ఇస్తానంటే ఆయన ఆంధ్రాకి ఎందుకు వచ్చాడు? రావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? కాబట్టి పచ్చి అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. తర్వాత మీరు మొలకల చెరువుకు సంబంధించినటువంటి సంఘటనలో కొంతమంది దోషులు జనార్దన్ రావు కన్నా ముందు తీసుకున్నారు అదుపులో. వెంటనే కస్టడీ పిటిషన్ వేసేశారు. ఇరవై నాలుగు గంటల లోపలనే మాకు కస్టడీకి ఇవ్వండి, మేము దీని మీద లోతుగా విచారించాలని. జనార్దన్ రావు విషయంలో ఎందుకు మీరు కస్టడీ పిటిషన్ వేయలేదు? ఎందుకు జనార్దన్ రెడ్డి అనేటువంటి జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తిని మీరు లోతుగా విచారించడం లేదు? జనార్దన్ రావును లోతుగా విచారించకుండా ఈ దొంగ వీడియోలు వదలాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? పోలీసులు జనార్దన్ రావును విచారించాలని ఎందుకు భావించడం లేదు? అంటే ఎవరో ఒకరిని తీసుకొచ్చి కస్టడీలోకి వాళ్ళ దగ్గర కట్టుకథలు చెప్పించి జనార్దన్ రావును మాత్రం రాచమర్యాదలతో రిమాండ్కి పంపించేసి ఆయనతో ఇంకేం పెద్ద అవసరం లేదు, మిగతా వాళ్ళ ద్వారా ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల పేర్లు చెప్పించాలనేటువంటి ఆలోచన తప్ప మరొకటి కాదు. కాబట్టి మేము మిమ్మల్ని అడిగేటువంటి మరొక ప్రశ్న, టీడీపీ నేత ఉన్నటువంటి జనార్దన్ రావును ఆంధ్ర రాష్ట్రానికి పిలిపించినటువంటి మీరు జయచంద్రారెడ్డిని ఎందుకు పిలిపించలేకపోయారు? ఎందుకు పిలిపించలేదు? ఎందుకు పిలిపించడం లేదు? ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ఎందుకు లుకౌట్ నోటీస్ జారీ చేయలేదు? దీని వెనక ఉన్నటువంటి కారణాలు ఏంది? ఎందుకు మీరు తాత్సారం చేస్తున్నారు? ఎందుకు మీరు ఆయన మీద చర్యలు తీసుకునే దానికి ప్రయత్నం చేయటం లేదు అనేటువంటిది స్పష్టంగా చెప్పాలా? అదేవిధంగా పోలీసులకు సంబంధించినటువంటి విచారణలో ఆ మద్యాన్ని పాల వ్యానుల ద్వారా సరఫరా చేశామని చెప్పి చెప్పారు. టీడీపీ నేతలుగా ఆ పాల వ్యాన్లు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం కానీ, అనకాపల్లి జిల్లాలో రాంబలికి కానీ, పశ్చిమ గోదావరిలో పాలకొల్లుకు కానీ వివిధ ప్రాంతాలకి ఈ పాల వ్యాన్లకు సంబంధించినటువంటి దాంట్లో సరఫరా చేశారు. ఆ వ్యాన్లు ఉన్నాయి, వాటిని మీరు సీజ్ చేయలే, వాటిని కాన్ఫిస్కేట్ చేయలే. ఎందుకు వాటి జోలికి పోలేదు? కారణం ఏంటంటే మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కాబట్టి. మొత్తం తయారీ దగ్గర నుంచి రవాణా దాకా అమ్మేంత వరకు, డబ్బు చేసుకునేంత వరకు అందరూ తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు కాబట్టి కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరిని దీంట్లో టచ్ చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు దాదాపుగా డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులు ఉన్నాయి అనధికారికంగా ఉన్నటువంటి, అనధికారికంగా నడిచేటువంటి మా దగ్గర ఉన్నటువంటి లెక్కల ప్రకారం ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు వేల బెల్ట్ షాప్ ఏమాత్రం వాటికి ఎటువంటి అనుమతులు లేకుండా అనధికారికంగా ప్రజల ప్రాణాలు తీస్తూ నకిలీ దందా, నకిలీ మద్యం నడిపించేటువంటి డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపుల మీద ఇంతవరకు దాడి జరగలేదు. ఆ డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులు ఈరోజు మనం నెల్లూరు జిల్లాలో చూస్తే ఒక్క దగ్గర ఒక బెల్ట్ షాపును పట్టుకున్నారా ఎక్సైజ్ వాళ్ళు ఎంత జరుగుతుంటానంటే చేయటం లేదు. కారణం ఏంది? మీ వాళ్ళు అందులో భాగస్వాములు కాబట్టి, మీ ఎమ్మెల్యేలు దాంట్లో వాటాదారులు కాబట్టి, మీకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళే ప్రధానమైనటువంటి సూత్రధారులు, పాత్రధారులు కాబట్టి మీరు వాళ్ళ జోలికి వెళ్ళడం లేదు. కాబట్టి డెబ్బై ఐదు వేలకు సంబంధించినటువంటి దాడులు చేయటం లేదు. కల్తీ మద్యాన్ని విక్రయించేటువంటి వాటిని ఏదన్నా తీసుకుని ల్యాబులకు పంపిస్తారంటే ఆ ల్యాబులకు పంపించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే పంపిస్తే ఇది నకిలీ మద్యమా కాదా, మేము చెప్తున్నాం నాలుగు బాటిల్కి ఒక బాటిల్ నకిలీ మద్యం. కాబట్టి అది వేటికి వెళ్ళిందంటే మీకు బయటపడుతుంది. కాబట్టి బార్లు కానీ, మద్యం షాపులు కానీ, బెల్ట్ షాపుల మీద కానీ ఎక్కడ మీరు రైడ్లు చేయరు. ఎక్కడన్నా శాంపిల్స్ కలెక్ట్ చేసి ల్యాబ్కు పంపించి దాన్ని ఏదన్నా ఉందా లేదా అని చెప్పి చెప్పిన నేను కన్ఫర్మేషన్ తీసుకుంటారంటే అది తీసుకునేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి దానికి మనం చెప్పాడు ఎక్సైజ్ మినిస్టర్, మేము ఎక్సైజ్ యాప్ ఒకటి ప్రవేశపెట్టాము. ఆ యాప్ ఓపెన్ చేసి చూస్తే పాపం తాగుబోతు తాగేవాడు మద్యపాన ప్రియులకి అందరికీ ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. చదువుకున్న వాళ్ళే యాప్ డౌన్లోడ్ చేసుకొని చేసుకోలేకుండారు. ఆయన యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్లో దానికి సంబంధించినటువంటిది స్కాన్ చేస్తే ఆ యాప్ చెప్పొద్దంట ఇది దొంగదా మంచిదని. అంటే అప్పుడు మీరు ఒప్పుకుంటున్నారు కదా నకిలీ మద్యం ఉందని ఆంధ్ర రాష్ట్రంలో. ఇన్ని రోజులుగా ఆ యాప్ తేలేదంటే నకిలీ మద్యం జరుగుతున్నా మీ దృష్టికి మీరు పట్టించుకోలేదు కదా. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయబట్టే కదా మీరు ఆ యాప్ ఒకటి తీసుకొచ్చారు. ఆ యాప్లో ఎంతమంది చూసుకుంటారు? దొరికితే దొంగ, దొరకపోతే దొర. ఈరోజు ఒకసారి చూస్తే నేరుగా వాటికి బ్రహ్మాండంగా ఆయుధ పూజ చేశారు ధైర్యంగా. మన దసరా పండక్కి ఆ ప్లాంట్ల కింద అండలేసి పూలమాలలేసి మామూలు ఫ్యాక్టరీ లేదు డిస్టిలరీలో చేసినట్టుగానే ఈ నకిలీ ప్లాంట్లకు సంబంధించినటువంటి దాంట్లో కూడా చేశారు. ఏది ఆయుధ పూజ చేశారు. కాబట్టి టీడీపీ సిండికేట్కి సంబంధించినటువంటి మద్యం దుకాణాల్లో మీరు మద్యం విక్రయిస్తుంటే వాటికి సంబంధించినటువంటి దాంట్లో మీరు నకిలీ మద్యం అమూర్తాలు ఉన్నాయని అధికారికంగా మంత్రి స్థాయిలో అంగీకరించినట్టుగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే యాప్ తీసుకొచ్చింది దేనికి? ఈరోజు మద్యం దొరికింది కాబట్టి ఆ యాప్ ద్వారా మేము నకిలీ మద్యాన్ని అరికడతామంటే అప్పుడు నకిలీ మద్యం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది మీ మాటల్లోనే అర్థమైంది. కాబట్టి టీడీపీ నేతలకి కుటుంబాలకు సంబంధించినటువంటి డిస్టిలరీలు, టీడీపీ సిండికేట్ నిర్వహిస్తున్నటువంటి దుకాణాలు, బార్లు, అదేవిధంగా ఈరోజు బెల్ట్ షాపులు, అన్నిటిలో ఈ నకిలీ మద్యానికి సంబంధించినటువంటి దర్యాప్తు ఏదైతే ఉందో అది పారదర్శకంగా జరగకుండా దాన్ని పక్కదారి పట్టించేటువంటి విధంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నకిలీ మద్యానికి సంబంధించినటువంటి దాందాలో పెద్దలకు సంబంధించినటువంటిది లేకపోతే జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి ద్వారా గుర్తు తెలియనటువంటి ప్రదేశాల్లో ఒక వీడియో షూట్ చేయించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? రిమాండ్ రిపోర్ట్లో మీరు పొందుపరచకుండా ఆ తర్వాత దాన్ని విడుదల చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? దాంతోపాటు Y S R Congress party M P Mithun Reddy నివాసంలో హడావిడిగా సిట్టు ద్వారా సోదాలు చేయించి ఇవన్నీ కూడా దేనికి చేస్తున్నారు మీరు? ప్రజల దృష్టి మరల్చాలా? మద్యం మీద ఆలోచన కలగకూడదు, మద్యం మీద చర్చ జరగకూడదు, ప్రజల మద్యం విషయం మర్చిపోవాలా? మిథున్ రెడ్డి మీద ఆఫీసుల మీద సిట్టు దాడుల గురించి మాట్లాడాలా? జోగి రమేష్ పాత్రల గురించి మాట్లాడాలా? మరొకటి మరొకటి మాట్లాడాలని. కానీ ఈ రోజు కూడా కూటమి ప్రభుత్వానికి జరిగినటువంటి తప్పు స్పష్టంగా ప్రజలు గమనించారు. ప్రజలందరూ ఈరోజు ఏదైనా మద్యం ముట్టుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఇది నకిలీదా అసలా అని చెప్పి చెప్పాను. కాబట్టి ప్రజల్లో ఆ చర్చ ప్రారంభమైంది. ఈ పాపమంతా కూటమి ప్రభుత్వ పాలకులదేనని చెప్పి చెప్పి ప్రజల్లో అర్థమైంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఎప్పటికైనా ప్రజల ప్రాణాల పట్ల మీకు బాధ్యత ఉంటే, మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలించే అర్హతే మీకుంటే, మీరు స్పష్టంగా ఎప్పటికైనా సరే ఎక్కడ నకిలీ మద్యం ఉంది, ఈ నకిలీ మద్యం మూలాలు ఏమిటి, ఎప్పటి నుంచి తయారైంది, ఇంకెక్కడెక్కడ తయారవుతున్నాయి అనేటువంటి దాని మీద దృష్టి పెట్టండి. ఇప్పటికీ నకిలీ మద్యం కుటీర పరిశ్రమలా ఎక్కడికక్కడ తయారై వస్తూనే ఉంది. వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఎక్సైజ్ అధికారులు మీరు కట్టడి చేశారు, వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఆ పట్టించుకోని పరిస్థితుల్లో ఆ నకిలీ మద్యం ఏదైతే ఉందో బెల్ట్ షాపుల దగ్గర నుంచి అన్ని దగ్గర కదా రొటేట్ అవుతుంది. తాగినటువంటి వ్యక్తులు మీ ధనదాహానికి బలైపోతున్నారు. కాబట్టి నిష్పాక్షంగా నిష్పక్షపాతంగా నిష్పాక్షికంగా దీని మీద దర్యాప్తు జరపాలని దయచేసి కూటమి పెద్దలు మీకు అనేక సందర్భాలు చెప్పాం, ఆకాశం మీద ఉమ్మేస్తే మీ ముఖాన పడుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోయినటువంటి అబండాలు వేస్తే మీరు మరింత ప్రజల్లో పలచన అవుతారనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి మీరు ఎప్పటికైనా నిష్పాక్షికంగా దర్యాప్తు జరిపి అసలు దోషులు ఎవరో బయట పెట్టండి తప్ప మీ వాళ్ళని, మీ వ్యాపారాల్ని, మీకు సంబంధించినటువంటి రాబడిని దృష్టిలో పెట్టుకుని మీరు దీని మీద కట్టుకథలు అల్లి ఏదో ఒక విధంగా పాపం జోగి రమేష్ లాంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని ఈరోజు జోగి రమేష్ చెప్తున్నాడు, రా దేవస్థానం దగ్గర ప్రమాణం చేద్దాం, లేదా పోలిగ్రాఫిక్ టెస్టింగ్ నేను రెడీగా ఉన్నానని చెప్పి చెప్తున్నాడు, లై డిటెక్టర్ టెస్ట్. దేనికి మీరు ముందుకు రాకుండా, దేని గురించి పట్టించుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని ఒక పథకం ప్రకారం దోషులుగా చిత్రీకరిస్తూ వాళ్ళ మీద కేసులు బనాయిస్తూ మీరు చేసినటువంటి పాపాలు వాళ్ళకు మౌ మౌ ఆపాదిస్తూ మీరు బయటపడాలని ఆలోచన చేస్తే ఇది ప్రజలకు సంబంధించినటువంటి అంశం. ఇంతకుముందు ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు మీరు ఏదేదో చేశారు రెడ్ బుక్ అడ్డం పెట్టుకుని, ఇది ప్రజలకు సంబంధించినటువంటి అంశం. పాపం ఈరోజు ఎవరన్నా మద్యపానం సేవించినటువంటి వాడు పాపం ప్రాణాలకి గ్యారంటీ లేకుండా పోయింది ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి వీటిలో దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఎప్పటికైనా మొదల్లో చెప్పాం, చంద్రబాబు నాయుడు నేతృత్వంలో వేసినటువంటి సిట్ ఏదైతే ఉందో దీన్ని నీరు గార్చడానికి తప్ప వేరే ఉద్దేశంతో వేసినటువంటిది కాదు. కాబట్టి దానివల్ల అనుకున్నటువంటి ఫలితాన్ని సాధించలేదు. ఇప్పటికే మీరు మాట్లాడినటువంటి మాటలు రోజుకొక మాట నాలుక మడత పెట్టి మాట్లాడుతున్నారు మీరు. ఒకరోజు మేము పట్టుకున్నాం, ఒకరోజు వాళ్ళు పట్టించారు, ఒకరోజు వీళ్ళు పట్టించారని చెప్పి. కాబట్టి మీ దగ్గర మీరు ఇచ్చేటువంటి స్టేట్మెంట్ల ప్రకారమే మీ ఆధీనంలో ఉన్నటువంటి పోలీసులు, మీ ఆధీనంలో మీరు ఏర్పాటు చేసినటువంటి సిట్టు నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి అసలైనటువంటి దోషులను పట్టుకుని ఈ నకిలీ మద్యాన్ని అరికట్టేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఇప్పటికైనా సిబిఐ చేత విచారణ చేయించి అసలైనటువంటి విషయాలు వెలుగు చూడాలని, ప్రజలకు తెలియజెప్పాలని, దాని ద్వారానే మీరు కనీసం సిబిఐ చేత విచారణ జరిపించారనేటువంటిదైనా మీకు ఉంటుంది తప్ప మీరు సిబిఐ విచారణ కాకుండా సిట్ విచారణ చేసి ఏదో ఒక విధంగా బమ్మిని తిమ్మిని తిమ్మిని బమ్మిని చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను దోషులుగా మీరు మార్చాలని చూస్తే మాత్రం ప్రజలు, సమాజం మిమ్మల్ని క్షమించరు అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.